ఉల్లికి సంబంధించి, ఉల్లిపాయలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఉల్లిపాయలకు సంబంధించి. సో మనం చూసుకుంటే ఉల్లిపాయలకు సంబంధించి ఇప్పుడు అప్డేట్ అనమాట. ఉల్లి ఎగుమతులపై నిషేధం ఎత్తివేయలేదు. అంటే ఉల్లి ఎగుమతులపై విధించిన నిషేధాన్ని ఎత్తివేశారంటూ వస్తున్న వార్తల్ని కేంద్ర ప్రభుత్వం కొట్టిపారేసింది. ముందు నిర్ణయించినట్లు మార్చి 31 వరకు అది కొనసాగుతుందని స్పష్టం చేసింది. దేశీయ మార్కెట్లో పెరుగుతున్న ధరలను అదుపు చేసి తగిన నిల్వలు అందుబాటులో ఉంచేందుకు నిషేధం తప్పదని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ కార్యదర్శి రోహిత్ కుమార్ సింగ్ అయితే తెలియజేశారు. ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు సడలించారంటూ గత 2 రోజులుగా వస్తున్న చక్కర్లు పుడుతున్నాయని వార్తలు పుడుతున్నాయి. దీంతో దేశంలో అతిపెద్ద ఉల్లి హోల్సేల్ మార్కెట్ అయిన లాసల్గావ్లో క్వింటా ధర ఫిబ్రవరి 19న 18,000 దాటింది. అంతకు ముందు రోజు క్రితం అది 1280గానే ఉంది. మరోవైపు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మార్చి 31 వరకు కూడా ఎగుమతులు నిషేధించే అవకాశం లేదని, అంటే నిషేధించే అవకాశం అయితే లేదని ఈ వ్యవహారంలో సంబంధం ఉన్న వర్గాలు అయితే తెలిపాయి. పైగా రబీ సీజన్లో దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండకపోవచ్చని కూడా అంచనా వేసింది. సో ఫైనల్గా ఎందుకంటే రానున్న రోజుల్లో ఉల్లి దిగుబడులు తక్కువగా ఉంటున్నాయి. అందువల్ల సో నిషేధం అనేది ఇక్కడ తొలగించామంటే, తీసేసామంటే అందరూ ఎగుమతి చేస్తారు. అప్పుడు ఉన్నదానికైతే రేట్లు అయితే పెరిగిపోతాయి. ఇప్పటికే దిగుమతి తక్కువగా ఉంది కాబట్టి రాబోయే ఎండాకాలం సీజన్లో ఉల్లి ధరలు మరింతగా పెరుగుతాయి. మార్చి 31 వరకు కూడా ధరలు అయితే పెరగకుండా స్థిరంగా అయితే ఉండేందుకు అవకాశం ఉంది. ఆ తర్వాత మాత్రం ఉల్లి ధరలు అయితే భారీగా పెరగబోతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఇదనమాట ఉల్లిపాయలు కొనుక్కునే వారికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.